Hi friends, welcome to Harish Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. మేము సండే రోజు చేప తీసుకున్నాం ఫ్రెండ్స్. బంగారు తీగ చేప తీసుకున్నాం. దాంట్లో సొన వచ్చింది ఫ్రెండ్స్. ఇంత సొన అయితే వచ్చింది. ఓ 2 సార్లు అయితే సొన కడిగి ఇలా అయితే ఫ్రై చేసిన ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేసుకుంటే పొడి పొడిగా మంచి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. చాలామంది చేస్తారు, నాలా కూడా ట్రై చేయండి. మా అత్త అయితే ఇలా చేస్తుంది. ఇలా 2 సార్లు మంచిగా సొన కడుక్కొని ఈ గడ్డలు గడ్డలు లేకుండా మంచిగా అయితే కడిగిన తర్వాత కారం, ఉప్పు, పసుపు అయితే తాలింపు వేసేటప్పుడు వేస్తా. ఇవి రెండు వేసి కలిపి కొంచెం చింతపండు రసం కూడా వేసుకున్నా. ఇదే మా అత్త స్పెషాలిటీ. ఇగో మా అత్త అయితే చింతపండు రసం అయితే వేసి ఇలా కలుపుతుంది. ఇలా కలిపి పక్కన పెట్టి ఇది ఫ్రై అయితే చేస్తుంది. అందరూ ఫ్రై చేస్తారు. మా అత్త ఫ్రై అయితే నాకు బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్. అందుకని ఇలా అయితే చేసిన. గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు కూడా ఫ్రై అయిన తర్వాత ఈ కలిపి పెట్టుకున్న ఇది సొన మొత్తం వేసుకోవాలి. మేము చేప సొన అంటాము, కొంతమంది చేప గుడ్లు కూడా అంటారు. మేమైతే సొన అంటాం ఫ్రెండ్స్. ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇది అడుగంటకుండా ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు మంచిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయితే పొడి పొడిగా అవుతుంది. ఇంకా కొంచెం తేమంది, ఇంకా 2 నిమిషాలు ఉడికించుకుంటే ఫ్రై అవుతుంది. ఇలా మంచిగా తడి అంతా పోయిన తర్వాత మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని దించుకుంటే చేప ఫ్రై రెడీ అయినట్టు. టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. కాకపోతే మనం ఫ్రై చేసేటప్పుడు కలుపుకుంటూ చేసుకోవాలి, లేకుంటే అడుగు అంటుకొని మాడిపోతుంది. ఇలా అయితే నేనైతే ఇలా చేసుకున్నా. టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్.